Hi friends, welcome to Jalli Vlogs. ఈరోజు సాంబార్ చేస్తున్నాను. ముందుగా పప్పు మెత్తగా ఉడకబెట్టుకోవాలి. ఇప్పుడు కొద్దిగా చింతపండు నానవేసుకోవాలి. అలాగే ముందుగా కూరగాయలన్నీ కట్ చేసి పెట్టుకోవాలి. ములక్కాయలు, సొరకాయ, క్యారెట్, మన ఇంట్లో ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాల కూరగాయలు వేసుకోవచ్చు. చాలా రుచిగా ఉంటుంది. మీరు ఈ స్టైల్లో చేసి చూడండి. ముందుగా నూనె వేసుకొని జీలకర్ర, ఆవాలు వేసుకోవాలి. అలాగే ఎండుమిర్చి, పచ్చిమిర్చి వేసుకోవాలి. అలాగే ఉల్లిగడ్డలు వేసుకోవాలి. మనం కూరగాయలన్నీ ముందుగా కట్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ కూరగాయలన్నీ ఇందులో వేసుకోవాలి. ఒక్కొక్కటి వేసుకుంటూ కలపాలి. ముందుగా ములక్కాయ వేసాను. ఇది కొంచెం కలిపి మళ్ళీ సొరకాయ ముక్కలు వేసుకుంటా. ఇలా సొరకాయ ముక్కలు వేసి క్యారెట్ ముక్కలు, అలాగే బెండకాయ, దొండకాయ, ఇలా ఎన్ని రకాల కూరగాయలు ఉంటే అన్ని రకాల కూరగాయలు వేసుకొని మనం సాంబారు చేసుకోవటం చాలా రుచిగా ఉంటుంది. మీరు ఇలా ట్రై చేసి చూడండి, మళ్ళీ మళ్ళీ చేసుకోవాలనిపిస్తుంది. ఇలా టమాటా వేసుకున్నాను ఇప్పుడు. అలాగే కొత్తిమీర, కరివేపాకు, దంచిన ఎల్లిపాయ, జీలకర్ర వేసి కలుపుకున్నాను. ఇప్పుడు కొద్దిగా ఉప్పు వేసుకున్నాను. కొద్దిగా కారం, ఒక చెంచా కారం వేసుకోవాలి. కారం ఎక్కువ తినేవాళ్ళైతే కొంచెం వేసుకోవచ్చు. అట్లాగే కొద్దిగా మెంతి పొడి వేసుకున్నాను. కొద్దిగా పసుపు కూడా వేసుకోవాలి. ఇలా అన్నీ వేసుకున్న తర్వాత బాగా కలపాలి. ఇవి నూనెలో కొద్దిగా మగ్గే వరకు మూత పెట్టుకొని ఉంచాలి. మనం పప్పు ఉడకబెట్టుకున్నాం కదా, అందులో చింతపండు రసం తీసి ఇందులో పోయాలి. ఇలా వేసిన తర్వాత మనం తగినన్ని నీళ్ళు కూడా వేసుకొని ఇప్పుడు ముందుగా పోపు చేసిన కూరగాయలన్నీ మగ్గిన తర్వాత ఇందులో పప్పు చారు కలిపినాం కదా, ఈ పప్పు చారును ఇందులో వేయాలి. వేసి మనం కలుపుకోవాలి. ఇలా చూడాలి, కొంచెం చిక్కగా ఉంది. కొంచెం వాటర్ వేసుకొని ఇలా కలపాలి. చూడండి, ఇది మసిలిన తర్వాత దగ్గరికి అవుతుంది కాబట్టి కొంచెం చిక్కబడుతుంది. ఇప్పుడు కొద్దిగా వాటర్ వాటర్ ఉండాలి. ఇప్పుడు మరుగుతుంది చూడండి. ఇలా మరిగేటప్పుడు మనం వేసిన కూరగాయ ముక్కలన్నీ ఉడకాలి. అన్నీ ఉడికిన తర్వాత బంద్ చేయాలి. చూడండి ఫ్రెండ్స్, సాంబారు రెడీ అయినట్టే. చాలా రుచిగా ఉంటుంది. ట్రై చేయండి ఫ్రెండ్స్. Thank you friends.